మహాదేవా సహాయము కావయ్యా, నిన్ను నమ్మిన దీనులను దయతో దరిచేర్చుము దేవా, యెహోవా మహాదేవా. మనిషే మనిషిని మరచి, మనసు మనసులు కలసి, మనిషే మనిషిని మరచి, మనసు మనసులు కలసి, జగమే తమదని తలచే జనులు ఈ భువిలో. యెహోవా మహాదేవా సహాయము కావయ్యా, నిన్ను నమ్మిన దీనులను దయతో దరిచేర్చుము దేవా, యెహోవా మహాదేవా.
ప్రభు స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు, దైవాశీస్సులు. దేవుడు మనల్ని ప్రేమించి ఇచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క మహిమ కొరకు తండ్రి అయిన దేవుడు తన నామమును మహింపరచుకున్నట్లుగా మనల్ని మనం దేవుని చేతికి అప్పగించుకుందాం. ఆత్మ దేవుడు ప్రభు యేసుక్రీస్తు వారిని మహింపరిచే ఆ గొప్ప కృపలో మనల్ని జ్ఞాపకం చేసుకుని మనతో మాట్లాడుతున్నారు. అందుకే ప్రభువును స్తుతిస్తూ కార్యక్రమంలో ముందుకు సాగుదాం. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం రెండవ వచనంలో, క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. ప్రభు స్తోత్రం. ప్రభు తన మాట మన కొరకు దీవించును గాక. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. ఈ పాపముతో పోరాటం అనేది సర్వలోకంలో ఎంతోమంది ప్రయాసపడుతున్న గంభీరమైన మన కళ్ళ ముందు కనపడే నిజం.
పాపాన్ని జయించడం కోసం చాలామంది చాలా రీతులుగా ప్రయాసపడ్డారు. కొంతమంది అయితే కుటుంబాన్ని వదిలిపెట్టి అడవుల్లోకి కొండల్లోకి వెళ్ళిపోయి తపస్సు చేస్తూ ఈ పాపాన్ని జయించాలనే పట్టుదలతో చాలా ప్రయాసపడేవారు ఉన్నారు. తల్లకిందులుగా తపస్సు చేసేవారు ఉన్నారు. ఒంటి కాలు మీద తపస్సు చేసేవారు ఉన్నారు. రకరకాలైన స్థితుల్లో బొటన వేలుని మీద నిలబడి తపస్సు చేసేవాళ్ళు ఉన్నారు. మరి దేవుణ్ణి ఈ పాప మనలో ఉండే ఈ పాప శరీరమును లేక పాప నియమాన్ని జయించడానికి మనుష్యుడు పడే ప్రయాస చెప్పనలివి కానిది. ఈ ప్రయాసతోనే రోమపత్రిక ఏడో అధ్యాయంలో భక్త పౌలు గారు ఆ ప్రయాస చివరిలో ఏమంటారంటే, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, మరణమునకు లోను ఇట్టి శరీరం నుంచి విడిపించగలిగిన వారు ఎవరని ఏడో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో అయ్యో నేనెంత దౌర్భాగ్యుడిని అని మాట్లాడతారు. పాప నియమం యొక్క పోరాటంలో దైవజనుడు ఎంత ప్రయాసపడ్డాడో, ప్రతి వ్యక్తి ఎంత ప్రయాసలో ఉంటాడో దానికి కారణం ఏంటో ఏడో అధ్యాయంలో తేటగా మాట్లాడతాడు. అదేంటంటే ఇరవై మూడో వచనం, అంతరంగ పురుషుని బట్టి నేను దేవుని ధర్మశాస్త్రంలో నేను ఆనందించుతున్నాను, కానీ వేరొక నియమము నా అవయవంలో ఉన్నట్టు నాకు కనబడుచున్నది. వేరొక నియమము నా అవయవములలో ఉన్నట్టు కనబడుచున్నది. ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి. ప్రతి క్రైస్తవ విశ్వాసి కూడా పోరాటంలో ఉన్నాడు, ప్రతి సేవకుడు పోరాటం ఉన్నారు. బయట వారు కూడా దేవుడంటే ప్రేమ కలిగి లోకంలో మంచిగా జీవించాలి, పాపం లేకుండా జీవించాలని ప్రయాసపడేవారు కూడా ఈ పోరాటంలో ఉన్నారు. ఈ పోరాటంలో ఉంటూ ఉన్నవారు మాట్లాడే మాట, క్రైస్తవ భక్తి జీవితంకి వచ్చేటప్పటికి పౌలు గారు మాట్లాడే మాట జాగ్రత్తగా గమనించాలి. నా అవయవములలో, చాలా స్పష్టంగా, నా అవయవములో వేరొక నియమము నా అవయవంలో ఉన్నట్టు నాకు కనబడుచున్నది. అది వేరొక నియమము నా అవయవాల నుండి, ఆ నియమము వేరొక నియమము నా మనస్సునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుతా ఉంది. ఈ పోరాటం అనేది నాలోనే ఉంది, నాలోనే జరుగుతుంది. నా అవయవాల్లో వేరొక నియమం ఉంది, దాన్ని పాప నియమం అంటాం. ఆ విషయాన్ని అక్కడే నా మనసును ధర్మశాస్త్రంతో పోరాడుచు నా అవయవంలో ఉన్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోపరుచుకొనుచున్నది. ఏది? నా మనసులో ఉన్న ధర్మశాస్త్రం. నా లోపలే భయంకరమైన పోరాటం. ఈ పోరాటం ఎవరెవరికి? నా అవయవంలో ఉన్న వేరొక నియమానికి, నా మనసులో ఉన్న ధర్మశాస్త్రానికి. చివరికి ఎవరు గెలుస్తున్నారు? నా మనసులో ఉన్న ధర్మశాస్త్రం గెలుస్తుంది. నా అవయవంలో వేరొక నియమాన్ని, పాప నియమాన్ని చెరపట్టి లోపరుచుకుంటుంది, ఇక పాపం చేయమంటుంది. అందుకని భక్తుడు ఏమంటున్నాడంటే, మేలైనది చేయాలని ఇష్టం నాకు ఉంది, కానీ మేలైనది చేయలేకపోతున్నాను.
చేయకూడని కీడే చేస్తున్నాను కానీ చేయాలని తలపెట్టిన మేలు చేయట్లా. కారణం ఏంటి? నా మనసులో ఉన్న ధర్మశాస్త్రం నా అవయవాలు ఉన్న పాప నియమంతో పోరాడి ఆ పాప నియమాన్ని లోబర్చుకుని చెరపట్టి లొంగ తీసుకుని నేను చేయకూడదు అనుకున్నది చేసినట్టుగా చేస్తా ఉంది. ఏం అర్థం కాల భక్త పౌలు గారికి. వెంటనే ఇరవై ఐదో వచనంలో మన ప్రభు యేసు క్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను. ఎందుకు? క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణాల నియమం నుంచి నన్ను విడిపించింది. ఈ పోరాటంలో జీవమునిచ్చే ఆత్మ నియమం ఒకటి ప్రభు యేసుక్రీస్తు వారిలో ఉందంట. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలి. మన శరీరంలో చెడు చేయటం అనేది ఒక నియమం. దానికి నువ్వేం చేయ అవసరం లేదు, నువ్వు తలంచాల్సిన అవసరం కూడా లేదు, నువ్వు చేయాలని ఏమైనా ప్రారంభించాల్సిన అవసరం కూడా లేదు. మనలో చెడు అనే ఒక నియమం ఉంది. ఆ నియమం చెడు జరిగిస్తానికి దాంతో అదే పని చేస్తా ఉంటది, మనం ఏం చేయవసరంలా. అలాగే మంచి చేయాలనే నియమం కూడా ఒక సహజత్వమైన నియమని మనం గుర్తుపెట్టుకోవాలి. చెడు చేసే నియమం, చెడు చేసే నియమం ఎంత సహజత్వమో మంచి చేయటం అనేది కూడా ఆ నియమం కూడా సహజత్వం, దాని అంతటా అదే జరుగుద్ది. క్రైస్తవ భక్తి జీవితంలో ఏం చేస్తున్నాం అంటే ప్రయాసపడుతున్నాం. ఏమైనా సరే భక్తిగా ఉండాలి, ఏమైనా సరే బాగా ప్రార్థన చేయాలి, ఏమైనా సరే ఉపవాసం ఉండాలి, ఏమైనా సరే కన్నీరు కార్చాలి, దేవుణ్ణి సంతోష పెట్టాలి, దేవుణ్ణి ఆనంద పెట్టాలి. దేవుణ్ణి సంతోష పెట్టలేదు నా బ్రతుకెందుకు? ఏంటి పద్దాక ఈ పడిపోయే జీవితం, తప్పిపోయే జీవితం, పొరపాటు పడే జీవితం, ప్రార్థన చేయలేని జీవితం, వాక్యాన్ని చదవలేని జీవితం, వాక్యాన్ని వినలేని జీవితం, స్వస్థత పొందలేని జీవితం, ఏంటి సమస్యలు పరిష్కారం చేసుకోలేని జీవితం, ఇది ఎందుకు నాకు, ఇది వద్దు అని ఏమైనా సరే పట్టుదలగా మన శక్తినంతటినీ, మన సామర్థ్యాన్ని అంతటినీ సమకూర్చుకుని విశ్వాసాన్ని కూడా కూడగట్టుకుని పలు విధాలుగా ప్రయత్నం చేస్తాం. ఇది మన స్వయంలోంచి పుట్టుకొచ్చేది. మన స్వయంలోంచి ఎప్పుడైతే మనం ప్రయాసపడతామో స్వశక్తితో చేసేది అవుద్ది, కానీ దేవుని దగ్గర నుంచి కృప ద్వారా పొందుకున్నది అవదు. దేవుడు ఒక నియమాన్ని సాధించి పెట్టాడు. అది పాప మరణాలని నియమం నుంచి అధిగమించి జీవమునిచ్చే నియమం నీలో పనిచేసేటట్టుగా చేసి ఆ జీవమునిచ్చే నియమం ద్వారా పాప మరణాల నియమాన్ని అధిగమించేటట్టుగా మనం చేస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుని పిల్లలారా, ఈ మాట చాలా జాగ్రత్తగా గమనించండి. పాప మరణ నియమం పనిచేస్తానే ఉంటది. దాన్ని అధిగమించే నియమాన్ని ప్రభు యేసుక్రీస్తు వారు పాపమునకు వెల చెల్లించి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి పునరుద్ధానుడైనందున పాప మరణ నియమాన్ని జయించే ఒక నియమం మనలో సహజత్వంగా పెట్టాడు. ఏ రోజున ప్రభు యేసుక్రీస్తు వారు శిలువలో ఇది సమాప్తమైంది. ఏమి సమాప్తమైంది? పాప నియమం యొక్క శక్తిని అధిగమించే నియమాన్ని నేను ఏర్పాటు చేశాను. అది జీవము యొక్క నియమం. ఆ జీవం యొక్క నియమే సహజత్వమైంది. అది పాప మరణాల నియమం నుంచి మనం అధిగమి అధిగమింపజేస్తుంది. తేలిగ్గా అర్థం అవడానికి మీకు చెప్తాను, దయచేసి జాగ్రత్తగా వినండి. ఆకాశంలో పక్షులు ఎగురుతూ ఉంటాయి. ఆకాశంలోకి పక్షి ఎగిరేటప్పుడు భూమి ఆకర్షణ శక్తి ఉందా లేదా? జీవంతో ఉన్నదాన్ని భూమి ఆకర్షణ శక్తి కిందకు లాగలేదు. జీవం లేని దాన్ని భూమి ఆకర్షణ శక్తి కిందకు లాగుద్ది. ఒక రాయి గాని గడ్డ గాని పైకి ఎగరేసామంటే అది కింద పడుద్ది. ఎందుకు కింద పడుతుందంటే భూమి ఆకర్షణ శక్తి ఆ గడ్డని ఆ రాయిని కిందకు లాగుతుంది, వాటిలో జీవం లేదు. పక్షి పైకి ఎగిరేటప్పుడు భూమి ఆకర్షణ శక్తి ఉంది, కానీ భూమి ఆకర్షణ శక్తిని అధిగమించి పైకి ఎగరగలిగిన ఒక స్థితి పక్షిలో ఉంది. అలాంటి స్థితే పాప మరణాల నియమం పనిచేస్తున్న మనలో దాన్ని అధిగమించే జీవమునిచ్చే ఆత్మ యొక్క నియమం మనలో పనిచేస్తుంది. దాన్ని చూచేట్టుగా మన కన్నులు తెరవబడును గాక. నువ్వు పోరాడితే వచ్చేది కాదు, దేవుడు చేసిన జయాన్ని నీవు స్వతంత్రించుకున్న చేత దేవుడు జయమిచ్చాడు. జయ జీవితాన్ని దినదినం ఇచ్చి ఊరేగిస్తున్నాడని భక్త పౌలు గారు రాస్తారు, కొరింథీ పత్రికలో భక్త పౌలు గారు రాస్తారు. ఆ జీవమునిచ్చే నియమం యొక్క సహజత్వం ఏంటంటే పాప మరణ నియమాన్ని అధిగమించే నియమం, సహజత్వం అది, దాని సహజ లక్షణమే అది. చెడు చేయటం అనేది ఎంత సహజ నియమో, మంచి చేయటం అనేది అంతే సహజ జీవము. ఆ మంచి చేయటం అనే సహజ నియమం జీవమునిచ్చే ఆత్మ యొక్క నియమంలోంచి వస్తుంది. ఆ జీవమునిచ్చే ఆత్మ యొక్క నియమం పాప మరణ నియమాలు మనలో పనిచేస్తున్నా కానీ దాన్ని అధిగమించి జయించగలిగిన శక్తి, జీవం, సహజత్వం జీవమునిచ్చే ఆత్మ యొక్క నియమంలో ఉన్నాయి. అది ప్రభు యేసుక్రీస్తు వారు సంపాదించి పెట్టాడు. దాన్ని నువ్వు స్వతంత్రించుకోవటమే, నువ్వు ప్రయాసపడాల్సిన పని లేదు. ప్రభు యేసుక్రీస్తు వారే ప్రయాసపడ్డారు, ప్రయాసపడి దాన్ని మనకిచ్చాడు. దాన్ని నువ్వు స్వతంత్రించుకుని ఆ నియమం నీలో పనిచేస్తుంది. పాప నియమం పనిచేయడం ప్రారంభించగానే దాన్ని అధిగమించే జీవం నుంచి ఆత్మ యొక్క నియమం కూడా పనిచేస్తుంది. అంతే, ఇక నువ్వు చెప్పాల్సిన పని లేదు, పనిచేస్తుంది. పాప మరణ నియమాన్ని జయించాలని ఎవరైనా సరే, ఏ ప్రాణి అయినా సరే తన సొంత చిత్తం మీద సొంత బలం మీద ఆధారపడితే ఏనాటికి జయించలేదు. అది ప్రకృతి సంబంధమైన మనుషుడికి అసాధ్యమైంది. మనకి ఏది అసాధ్యమో దాన్ని దేవుడు సాధ్యపరిచాడు ప్రభు యేసుక్రీస్తు వారిలో. ఈ సత్యాన్ని దయచేసి మనం గ్రహించాలి. అదేంటంటే యోహాను సువార్త మొదటి అధ్యాయం నాలుగో వచనంలో చక్కటి మాటని ప్రభువారు మన కొరకు రాసి పెట్టారు. ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. ఈ మాటని దయచేసి అర్థం చేసుకోండి. యేసు క్రీస్తు ప్రభువులో జీవం ఉంది, అది మనకు వెలుగై ఉంది. యేసు క్రీస్తు ప్రభువారిలో ఉన్న జీవం మనకు వెలుగై ఉంది. ఈ విషయాన్ని ఏమాత్రం ఏమరపాటు లేకుండా మనం గ్రహించుకోవాలని ప్రభు ప్రేమను బట్టి మీకు తెలియజేస్తున్నాను. ఎలా అంటే యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో నా మాట విని నన్ను పంపిన వాని విశ్వాసం ఉంచువాడు నిత్య జీవం గలవాడై ఉన్నాడు. ఈ మాట చాలా స్పష్టంగా, నా మాట విని నన్ను పంపిన వాని విశ్వాసం ఉంచువాడు నిత్య జీవం గలవాడై ఉన్నాడు. నాలో నేను నిత్య జీవం గలవాడిగా మార్చబడటానికి వ్రాయబడిన లేఖన భాగాన్ని నమ్మాలి. యేసు క్రీస్తునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమం నుంచి నన్ను విడిపించింది అనే మాట నేను నమ్మాలి. దేవుని మాట నమ్మాలి. అప్పుడు జీవం నాలోకి వస్తుంది. ఎలా వస్తుంది? యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై మూడో వచనం, యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరం తిని ఆయన రక్తం తాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు కారు. మనలో మనం జీవం గలవారు అవ్వాలంటే, ఈ జీవం యొక్క నియమం మనలోకి రావాలి అంటే ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క శరీరాన్ని తిని ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క రక్తాన్ని త్రాగాలి. ఈ మాట అర్థం కాక యేసు ప్రభు వారిని ఇంకెప్పుడు వెంబడించినంత అరవై ఐదు వచనం ఆ మాట ఉంటది. యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై ఐదు వచనం. ఇదేంటి శరీరాన్ని తినమంటున్నాడు, రక్తం తాగమంటున్నాడు, ఇది ఎంత భయంకరమైన మాట చూసారా? వారికి అర్థం కాల. మనమున్నా మనకు అర్థమయ్యేది కాదు సమయంలో అక్కడ. ఎందుకు అర్థం కాలేదంటే ఇది మీ కొరకు ఇవ్వబడుచున్న నా శరీరం అని లూకా సువార్త చివరిలో చెప్పినాక వీళ్ళు లేరు, విడిచిపోయిన వాళ్ళు లేరు. విడిచిపోయిన వాళ్ళు ఉంటే వెంటనే అర్థమయ్యేది. ఇదిగో ఒక రొట్టెను పట్టుకుని ఇది మీ కొరకు ఇవ్వబడుచున్న నా శరీరము. ఆరో అధ్యాయంలో మాట్లాడినప్పుడేమో శరీరాన్ని చూపించారు, ఇరవై మూడో అధ్యాయంలో మాట్లాడినప్పుడు, ఇరవై రెండు అధ్యాయంలో మాట్లాడినప్పుడు ఏమో లూకా సువార్తలు ఇది నా శరీరం అని రొట్టెను చూపించారు. ఆ రొట్టె యేసయ్య శరీరం అని, ద్రాక్షారసము యేసయ్య రక్తం అని యేసు ప్రభు వారు స్వయంగా చెప్పారు. సాదృశ్యం కాదు, ప్రత్యామ్నాయం కాదు, అది యేసయ్య శరీరం, యేసయ్య రక్తం అంతే. ఈ మధ్య ఒక సాక్ష్యం విన్నాను. ఒక ముస్లిం సహోదరి చాటు చాటుగా మందిరానికి వెళ్ళటం బలహీనతను బట్టి యేసయ్య సన్నిధికి వెళ్ళటం కొంచెం నేర్చుకుంది, మెల్లమెల్లగా అలవాటు పడింది. భర్తకు కూడా చెప్పకుండా బాప్తిసం తీసుకుంది, అంతగా లోతుగా నడిపించబడింది. ఆ తర్వాత ఒక రోజున ఆదివారం తలస్నానం చేసి చక్కగా బట్టలు తెల్ల బట్టలు కట్టుకుని వెళ్తుంటే భర్తకు అనుమానం వచ్చింది. ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. ఆత్మలో ఉంది కనుక అబద్ధం చెప్పలేకపోయింది. అయ్యా, నేను నాకున్న బలహీనత స్వస్థత కోసం యేసయ్య దగ్గరికి వెళ్ళాను, యేసయ్య నన్ను స్వస్థపరిచాడు, ఆయనలో నేను ముద్రించబడి బాప్తిసం పొందాను, ఇప్పుడు ఆయన శరీరంలో ఆయన రక్తంలో పాల్పొంది ఆయనలో జీవించడానికి వెళ్తున్నాను అయ్యా అని చెప్పింది. అతను ఆలోచించాడు కొద్దిగా, ఎందుకంటే ముస్లిమ్స్ ఒప్పుకోరు, వెంటనే కొట్టడం నరకటం ఏదో ఒకటి చేస్తారు. అతను ఆలోచించాడు. ఆలోచించి సరే అట్లయితే యేసయ్య శరీరాన్ని నాకు కూడా కొద్దిగా తీసుకురా, యేసయ్య రక్తాన్ని నాకు కూడా కొద్దిగా తీసుకురా, నువ్వు యేసయ్య శరీరాన్ని యేసయ్య రక్తాన్ని కానీ తీసుకొచ్చావంటే నేను కూడా యేసయ్య నమ్ముతా, లేకపోతే నేను చంపేస్తా అని చెప్పాడు. ఈ సహోదరి మనసులో భయపడుతున్నా సరేనని చెప్పి బయటకు వచ్చింది. గడగడలాడతా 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 మందిరానికి వచ్చింది. మందిరంలో మోకరించారు, ప్రార్థన చేసుకున్నారు. వాక్య ప్రకారం ఎవరికి వారు పరిశీలన చేసుకోమన్నారు, వివేచించుకోమన్నారు, మీకు మీరే తీర్పు తీర్చుకోమన్నారు. ఆ రీతిగా ప్రార్థన చేసుకుంటుండగా ప్రభు యొక్క శరీరం, ప్రభు యొక్క రక్తం అందించబడింది. ఈమె కొంచెం తిని మిగిలింది అట్టిపెట్టింది గుప్పిట్లో. ఆరాధన అయిపోయింది. ప్రార్థనాశీర్వాదం అయిపోగానే ఆ గుప్పిట్లో ఉన్న దాన్ని పట్టుకుని ఇంటికి వచ్చింది. ఆమె తిన్నప్పుడు రొట్టె ఉంది చేతిలో, గుప్పిట్లో పట్టుకుని చేతిలో రొట్టె ఉంది, ద్రాక్షారసం కూడా పట్టుకుంది, జాగ్రత్తగా పట్టుకుంది. చచ్చిపోతే ప్రభు కోసం చచ్చిపోతా, బ్రతికిస్తే ప్రభు బ్రతికిస్తాడు. ఇది రొట్టె, ఇది యేసయ్య శరీరం ఎట్ట అవుద్ది నాకు తెలియదు, ప్రభువా నీవే. బాల్యంలో ఉన్న చిన్న విశ్వాసంతో అవి పట్టుకుని ఇంటికి వచ్చింది. భర్త రెడీగా ఉన్నాడు, మంచి కత్తి ఒకటి పట్టుకుని పక్కన పెట్టుకుని రెడీగా ఉన్నాడు. రాగానే యేసయ్య శరీరం నాకు ఇయ్యి అన్నాడు. చేతిలో ఉన్న రొట్టెని ఆయనకు అందించింది గుప్పుడు తెరిచి. గుప్పుడు తెరిచి ఇవ్వగానే ఖచ్చితంగా మాంసం ముక్కుంది. యేసయ్య రక్తం నాకు ఇవ్వు అన్నాడు. ఆ కొంచెం ద్రాక్షారసం రక్తంగా ఉంది. వెంటనే కన్నీరు గార్చి పశ్చాత్తాపడి మారు మనసు పొంది అతను కూడా బాప్తిసం పొందాడు. జాగ్రత్తగా గమనించండి, అవసరమైతే మన జీవితంలో ఎర్ర సముద్రం అడ్డు వస్తే ఎర్ర సముద్రాన్ని పాయలు చేస్తాడు. సూర్యచంద్రాలను ఆపాల్సి వస్తే ఆపుతాడు. అవసరమైన కార్యం చేస్తాడు, కానీ అనవసరంగా సూర్యచంద్రులు ఆపమంటే ఆపడు. ఆ స్త్రీకి అక్కడ విశ్వాసం బలపరచబడటం అవసరం. రొట్టె శరీరంగా చూపించేసాడు ప్రభువారు, అంతే. రక్తాన్ని యేసయ్య ద్రాక్షరస రక్తాన్ని చూపించాడు, అతను తీసుకున్నాడు. మన విశ్వాసంతో తీసుకుంటే యేసయ్య శరీరం, యేసయ్య రక్తం మనలోకి వచ్చేస్తుంది. అప్పుడు మనలో మనం జీవం గలవారం అవుతాం. ఈ జీవము పాప మరణ నియమాల్ని అధిగమించే జీవంగా మనలో పనిచేస్తూ ఉంటది, కంటిన్యూస్ గా పనిచేస్తూ ఉంటది. యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై ఏడు వచనం, జీవము గల తండ్రి నన్ను పంపెను గనక నేను తండ్రి మూలముగా జీవించుతున్నట్టే నన్ను తినువాడు నా మూలముగా జీవించునని. చూసారా, యేసయ్య తండ్రి మూలంగా జీవిస్తున్నా అంటే శరీరంలో ఉన్నాడు. యేసయ్య తండ్రి మూలముగా జీవించినట్టే మనము కూడా యేసయ్య మూలంగా జీవిస్తాం. అంటే మన జీవానికి మూలం ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. మన జీవానికి మూలం ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. ఈ సత్యాన్ని యోహాను పత్రికలో భక్తుడు యోహాను గారు సువార్తలోను పత్రికలోను యోహాను గారు చక్కగా ఈ జీవాన్ని గురించి రాస్తాడు. యోహాను గారు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం నుంచి నేను చదువుతానండి. మనము మనుషుల సాక్ష్యము అంగీకరించుతున్నాము కదా, దేవుని సాక్ష్యము మరి నిజమైనది. దేవుని సాక్ష్యము ఆయన తన కుమారుని ఆయన తన కుమారుని గూర్చి ఇచ్చినదే. దేవుని కుమారుని యందు విశ్వాసముంచువాడు తనలోనే ఈ సాక్ష్యము కలిగి ఉన్నాడు. దేవుని నమ్మనివాడు ఆయన తన కుమారుని గూర్చి ఇచ్చిన సాక్ష్యమును నమ్మలేదు గనుక అతడు దేవుని అబద్ధికునిగా చేసిన వాడే. దేవుడు మనకు నిత్యజీవము దయచేసెను, ఈ జీవము ఆయన కుమారుని యందున్నది. స్తోత్రం. దేవుడు తన కుమారుని గూర్చి ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, దేవుడు మనకు నిత్య జీవము దయచేసెను, ఆ జీవము యేసు క్రీస్తునందున్నది. దేవుని కుమారుని అంగీకరించువాడు జీవము గలవాడు. మనలో మనం జీవం గలవాడు ఎట్లా అవుతాం? దేవుని కుమారులో ఆ జీవం ఉందని దేవుడే స్వయంగా సాక్ష్యం చెప్తున్నాడు. ఆ సాక్ష్యాన్ని నమ్మాలని ఆయనే చెప్తున్నాడు. ఎంత గొప్ప మాట అండి. దేవుడు తన కుమారుని ఇచ్చిన ఆ పత్రికలు ఇచ్చిన మొట్టమొదటి సాక్ష్యం సువార్తలు ఇచ్చారు, ఆయనలో జీవం ఉండునని. దేవుడు స్వయంగా నా కుమారుని యందు జీవం ఉంది, అదే మీకు నిత్య జీవము అని దేవుడే సాక్ష్యం చెప్తున్నాడు. దేవుడు కుమారుని యందు విశ్వాసం ఉంచువాడు జీవము గలవాడు. ప్రభు యేసు క్రీస్తు వారి యందు ఎప్పుడైతే మనం విశ్వాసం ఉంచుతామో, ఎందరూ తనను అంగీకరించారో వారందరూ దేవుని కుమారులు దేవుని కుమార్తెలు అన్నట్లుగా దేవుడు వారికి అధికారం అనుగ్రహించాను. యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనం. ఈ జీవం దేవుడే స్వయంగా జీవమై ఉండి ఆ జీవాన్ని యేసుక్రీస్తులోకి పంపించి ఆయన్ని జీవంగా నిత్య జీవంగా మార్చి ఆయన యందు విశ్వాసం ఉంచుట చేత మనము కూడా నిత్య జీవం గలవారంగా మార్చబడ్డాం. ఆ జీవము యొక్క నియమము పాప మరణాన్ని నియమించి పాప మరణ నియమాన్ని అధిగమించి మనలో పనిచేస్తా ఉంది.
మనం బ్రతికినంత కాలం పాప నియమం పనిచేస్తూనే ఉంటది. దాన్ని అధిగమించి యేసుక్రీస్తునందు జీవమునిచ్చే యొక్క ఆత్మ నియమం మనలో పనిచేస్తూ ఉంటది. ఆ నియమాన్ని బట్టి మనం జయిస్తాం. నువ్వే దానికి ప్రయాసపడవసరంలా, విశ్వాసం ఉంచాలి. యేసుక్రీస్తు జీవమై ఉన్నాడు. తండ్రి ఆ మాట కుమారుడు గురించి సాక్ష్యం పలికాడు. ఆయనలో జీవముంది. నా కుమారుని విశ్వాసం ఉంచువాడు జీవం గలవాడు, కుమారుని విశ్వాసం ఉంచని వాడు జీవం లేనివాడు. దేవుడు స్వయంగా పలికిన మాట. ఎప్పుడైతే ఆ మాట మీద విశ్వాసం ఉంచుతామో ఆ మాట ద్వారా నమ్ముట చేత మనలో జీవం వచ్చేస్తుంది, జీవం నియమం వచ్చేస్తుంది. ఎంత గొప్ప సంగతి అండి, ఎంత ఆశీర్వాదకరమైన మాట. నువ్వు పోరాటంలో తల్లకిందులుగా తపస్సు చేయాల్సిన పని లేదు, కొండలెక్కి దిగాల్సిన పని లేదు, పర్వతాలెక్కి దిగాల్సిన పని లేదు, ఒంటి కాలు మీద జపం చేయాల్సిన పని లేదు. ఉపవాసం ఉండి కన్నీరు గార్చి ఎందుకు ప్రార్థన చేయాలంటే, నీలో జీవమునిచ్చే ఆత్మ యొక్క నియమం ప్రభు యేసుక్రీస్తు వారి ద్వారా పనిచేస్తుంది అనే సత్యం నీ కన్నులకు తెలిసినట్లుగా అది అక్కడ నీకు అర్థం అవడానికి నువ్వు ఉపవాసం ఉండాలి, కన్నీరు గార్చాలి. ఆ వాక్యాన్ని విశ్వసించడానికి, నువ్వు నమ్మడానికి నీకు ప్రార్థన కావాలి. దయచేసి జాగ్రత్తగా ఈ మాట ఆలకించండి. ఈ వాక్యం మీద నీకు విశ్వాసం కలిగితే దేవుడు తన కుమారుడు గురించి సాక్ష్యం ఇచ్చాడు. ఆ సాక్ష్యం ఏదనగా దేవుడు మనకు నిత్యజీవం దయచేసెను. స్తోత్రం. ఆ జీవము క్రీస్తులో ఉంది. రవ్వంత సందేహం లేకుండా ఈ వాక్యాన్ని నువ్వు నమ్ముట చేత వెంటనే జీవనిచ్చే నియమం నీలో పనిచేస్తుంది. ఇది అర్థం అవడానికి నువ్వు కన్నీరు గార్చాలి, ఉపవాసం ఉండాలి, ప్రార్థన చేసుకోవాలి. వాక్యాన్ని నమ్మటానికి, వాక్యంలో అపనమ్మిక రాకుండా సహాయం చేయమని ఫిట్స్ వచ్చి పడిపోయే కుమారుడు యొక్క తండ్రి కేకేశాడే, అయ్యా నాలో అవిశ్వాసం రాకుండా సహాయం చేయమని అట్లా కేక వేయాలి. పక్కనే నీటి ఒకటి ఉంది, చూడలేకపోయింది హగరు. అయ్యో నా కుమారుడు మరణాన్ని నేను చూడలేనని ఏడుస్తా ఉంది. పదిహేడేళ్ల వయసున్న కుమారుని మోసింది ఆడకూతురు. ఎంత బలవంతురాలో చూడండి. పదిహేడేళ్ల వయసున్న బాలుడు స్పృహొచ్చి పడిపోయాడు. ఇసుకలో నడుస్తుంది. ఇసుకలో మనం ఒట్టోళ్ళు నాటే కష్టం. పదిహేడేళ్ల వయసున్న బాలుడు అంటే సుమారు నాకు తెలిసి ఆ కాలంలో డెబ్బై ఎనభై కిలోలు ఉంటాడు, అటు ఇటు వంద ఉంటాడు. ఈ తల్లిగారు కనీసం రెండు వందలు ఉంటుంది. మొయ్యలేక పక్కన పడేసి నా కుమారుడు మరణాన్ని నేను చూడలేను. అబ్రహాం గారి మీద ఇసుకోవాలా, వెళ్ళిపోమన్న దేవుని మీద ఇసుకోవాలా, ఎల్లగొట్టమని చెప్పిన దేవుని మీద ఇసుకోవాలా, నన్ను ఎల్లగొట్టమని శారమ్మ చెప్పిందని ఇసుకోవాలా, అబ్రహాం గారు ఎంతో ప్రేమ ఉండేవాడు, ఎల్లగొట్టాడని ఇసుక్కోవాలా, వాళ్ళ మీద కష్టం పెట్టుకోవాలా? దేవుని పిల్లలారా, ఏడుస్తుంది. అప్పుడు దేవదూత ప్రత్యక్షమై ఆ పక్కనే ఉన్న నీటి ఓట చూసినట్లుగా హగరు కనులు తెరిచింది. స్తోత్రం. అలాగే మనలో ఉన్న నిత్య జీవపు ఓట అయిన యేసు క్రీస్తు ప్రభు వారిని మనం చూడగలిగితే పాపాన్ని జయించడం తేలిక. నువ్వేం చేయవసరంలా, నీలో ఉన్న జీవమునిచ్చే ఆత్మ యొక్క నియమాన్ని, అది ఎవరో కాదు, ప్రభు యేసుక్రీస్తే అని, ఆ జీవం ప్రభు యేసుక్రీస్తువేనని, ఆ జీవమైన యేసుక్రీస్తు నాలోనే ఉన్నాడని, నాలోనే జన్మించాడని పేతురు పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు కలిసి ఉన్నాయి. అవసరమైన వరకు చదువుతాను. మీరు నశించిపోని విత్తనం నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్య మూలముగా నశించిపోని విత్తనం నుండి పుట్టింపబడిన వారు, క్షయబీజం నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్య మూలముగా అక్షయ బీజం నుండి పుట్టించబడిన వారు. మనం ఎప్పుడైతే ప్రభు యేసుక్రీస్తు వారు నా పాపము నిమిత్తం శిక్ష భరించి, నా పాప శిక్ష అంతా ఆయన మోసాడు, నా మీద ఏమి లేదు, నా వ్యాధిని వ్యసనాన్ని భరించాడు, నా శిక్ష యావత్తు తీసివేసాడు. గతంలో చేసిన పాపాలు, ప్రస్తుతం జరుగుతున్న పాపాలు, రాబో కాలంలో నేను చేసే పాపాలు కూడా ప్రభు యేసుక్రీస్తు వారు శిక్ష భరించాడు. నేను నమ్ముతున్నాను, నేను పాపిని, నాకు యేసయ్య రక్తం ద్వారా శుద్ధి అవసరం, ఇంకేది శుద్ధి చేయలేదు, నేను నమ్ముతున్నాను ప్రభువా, నన్ను క్షమించని పశ్చాత్తాపడి ప్రార్థన చేసి మారు మనసు పొంది బాప్తిసం పొందితే అప్పుడు నీలో నశించిపోని శాశ్వతమైన జీవము గల బీజం ఒకటి నీలో పడుద్ది. ఆ నశించిపోని శాశ్వతమైన జీవం గల బీజమే నీలో జన్మించే ప్రభు యేసుక్రీస్తు వారు. ఒకడు క్రొత్తగా జన్మించాలి, నీటి మూలముగాను ఆత్మ మూలముగాను. సాక్ష్యమిచ్చు వారు ముగ్గురు, అనగా ఆత్మ, నీళ్లు, రక్తము, ఈ ముగ్గురు ఏకీభవించారు. ఆరో వచనం కూడా అదే మాట ఉంటుంది, నీళ్ల ద్వారాను రక్తం ద్వారా వచ్చిన వాడు ఈయనే, అనగా యేసుక్రీస్తే. ఈయన నీళ్లతోనూ మాత్రమే కాక నీళ్లతోనూ రక్తముతోనూ వచ్చెను, ఆత్మ స్వరూపి కనుక సాక్ష్యం ఇచ్చేవాడు ఆత్మయే. చూసారా, సాక్ష్యం నీళ్లతో రక్తంతో వచ్చారు. ఒక నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించాలి. ఆత్మయే సాక్ష్యం ఇచ్చేవాడు కనుక ముగ్గురు కలిసి సాక్ష్యం ఇస్తున్నాడని మొదటి యోహాను పత్రికలో ఐదో అధ్యాయంలో ఆరు ఏడు ఎనిమిది వచనాలు స్పష్టంగా రాసి, ఆ సాక్ష్యం ఏదనగా దేవుడు తన కుమారుడికి వచ్చిన సాక్ష్యమే. ఆ కుమారులో జీవం ఉంది, ఆ కుమారుడు ద్వారా నిత్య జీవం దయచేసాడు. ఆ జీవాన్ని ఏం చేశాడు తెలుసా? కొలసీ పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మీ జీవము, నా జీవము క్రీస్తుతో కూడా దేవునిలో దాచబడి ఉంది. దేవుడిచ్చిన తన కుమారుడు వచ్చిన సాక్ష్యంతో వచ్చిన జీవం దేవునిలో భద్రంగా దాచిందంట. ఎవరు దొంగిలిస్తారు? మనం దాచుకునేవి దొంగలు తెలివిగా ఎట్టైనా దొంగ దొంగతనం చేస్తారు. నువ్వు ఎక్కడ దాయి దొంగోడు వచ్చాడంటే ఖచ్చితంగా వాడు తెలివి మన తెలివి అధిగమించి ఉంటది. రకరకాలైన ప్లాన్లు వేస్తారు వాళ్ళు, మామూలు ప్లాన్లు కాదు. ఒక చిన్న విషయం చెప్తాను. మద్రాసుకి రైల్వే వ్యాగన్, గూడ్స్ ట్రైన్ లో ఒక వ్యాగన్ లో వ్యాగన్ నిండా డబ్బు పెట్టి చెన్నైకి పంపిస్తున్నారు. అది ఎక్కడ చెన్నై అవతల నుంచి ఎక్కడి నుంచో బయలుదేరి వస్తుంది. అవతల బయలుదేరి స్టేషన్ పేరు మర్చిపోయాను, ఇది నేను విన్నాను. నలుగురు దొంగలు, పైన ట్రాక్ కి కరెంట్ లైన్ ఉంది. అది ఎక్కడ ఆగుద్దో ఒక చోట అక్కడ పైకి ఎక్కారు ఇద్దరు, బోర్లుగా పడుకున్నారు పైన. ఏమాత్రం జాన పైకి లేస్తే కరెంట్ అతుకుపోతారు, మసి అయిపోతారు. పైన బ్రేక్ కోసేసారు. ఒకడో దిగాడు, అన్ని సీలేసి ఉన్నాయి. ఆ బండికి బయట తలుపులేసి దగ్గర కూడా సీలేసి ఉంది. వీళ్ళు పైకి ఎక్కారు. పైన ట్రాక్ ఒక లోయలో దాటేటప్పుడు బ్రిడ్జి వస్తుంది. ఆ బ్రిడ్జి దగ్గర ఇంకిద్దరు ఉన్నారు. ఈ లోపుగా దాన్ని తీయాలి డబ్బుని. ఒక పెట్టి మాత్రమే తీయగలిగారు, ఆరు కోట్లు ఏడు కోట్లు. లోపల ఉన్నవాడు మెల్లిగా వీడికి పైన ఉన్నవాడికి అందించాడు. ఖచ్చితంగా బ్రిడ్జి వచ్చే దగ్గరికి వారు ఆ పైన ఉన్నవాడు లుంగిలో ఆ మూట కట్టలన్నింటినీ వాళ్ళకి ఇసిరేసారు కింద ఉన్న ఇద్దరికి.
వాళ్ళు వాటిని పట్టుకున్నారు. ఇది అవతల దాటేలోపు వాళ్ళు పైన వైర్లు తగలకుండా జాగ్రత్తగా దిగి వచ్చారు. ట్రైను చెన్నై వచ్చింది. ఆ కంపార్ట్మెంట్ దగ్గర పోలీసులు వచ్చేసారు. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉంటుందిగా, అంతా వచ్చేసారు. ఓపెన్ చేశారు. ఓపెన్ చేస్తే పైనుండి బెజ్జ కనపడుతుంది. దొంగోడు తెలివి గురించి చెప్తున్నా. ఎంతో భద్రంగా, అసలు ఆ డబ్బు ఎవరికి తెలియకుండా భద్రంగా చాలా పకడ్బందీగా పార్సిల్ చేశారు, ట్రైన్కి వేసారు. ఈ దొంగోడు ఎంత తెలియగలవాళ్ళు చూడండి. అంత పకడ్బందీగా చేసినా కానీ పైన కరెంటు వైర్ ఉన్నా కానీ బొక్కబోరలకు పడుకుని ఎంతకాలం ప్లాన్ చేసి ఉంటారు వారు. గుజరాత్ వాళ్ళు, గుజరాత్ రాజస్థాన్, సౌత్ నార్త్ నుంచి సౌత్కి వచ్చి ట్రైన్ ఎన్నిసార్లు స్టడీ చేశారు, ఎప్పటి నుంచి స్టడీ చేశారు. నలుగురిని సుమారు ఏడు సంవత్సరాల తర్వాత ఏమో పట్టుకున్నారు. వాళ్ళని తెలియగలరు చూడండి. ఈ దొంగతనం గురించి ఎందుకు చెప్పానంటే, మన జీవము దేవునిలో దాచబడి ఉంది. ఎవడండి మగోడు దేవుని దగ్గరికి వెళ్ళగలిగి దొంగతనం చేసుకొచ్చేది? ఆయన ఆకాశం అందే కానీ, కింద భూమి అందే కానీ, భూమి కింద నిలయందే కానీ, ఎవరే కానీ దేవుని దగ్గరికి వెళ్ళి నీ జీవాన్ని నా జీవం కానీ ముట్టుకోగలిగిన దమ్మున్నవాడు ఎవడు? అంత సెక్యూరిటీ మనకి ప్రభువులో, అంత గొప్ప స్థితి మన ప్రభువులో. ఇది మనం ఎరగాలి, ఇది మనం నమ్మాలి. దేవుని పిల్లలారా, సామాన్యమైన రక్షణ భాగ్యాన్ని దేవుడు ఏర్పరచలేదు. ఏదో తేలికైన కార్యాలు దేవుడు చేయలేదు. ఒక అద్భుతమైన కార్యాన్ని దేవుడు చేసాడు. మామూలు సంగతులు కాదు ఇవి. పాపముల విషయమై చనిపోయి, పాప నియమం పనిచేస్తుంది. పాప విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు, నీవు పాప విషయమై చనిపోయిన వాడుగాను నీతి విషయమై జీవించేవాడుగాను ఉండినట్లుగా మన పాపాల్ని తన శరీరమందు ప్రభువైన యేసుక్రీస్తు వారు తానే మోసుకుపోయాడు మానవ మీద. ఇంక నువ్వు చేయాల్సిన పని ఏంటి? ఏం ప్రయాసపడ, ఈ వాక్యాన్ని నమ్మాలి. ఈ వాక్యం నమ్ముట చేత పాప విషయం చనిపోయిన వాడుగాను నీతి విషయమే జీవించేవాడుగాను నిన్ను నువ్వు ఎంచుకుంటావు. పాప నియమం పనిచేస్తూ ఉంటుంది. జీవంనిచ్చి ఆత్మ యొక్క నియమం దాన్ని అధిగమించి నిన్ను నడిపిస్తూ ఉంటుంది. పక్షి జీవించేటప్పుడు భూమి ఆకర్షణ శక్తి ఉన్నా దాన్ని మించిన శక్తి దానిలో ఉండి పైకి ఎగురుద్ది. అది ప్రాణం పోయిందంటే భూమి ఆకర్షణ శక్తి కిందకు లాగేస్తుంది, పడిపోతుంది. మనకిచ్చిన జీవం యొక్క నియమం పాప మరణాన్ని మించిన నియమం. ఓటమి లేదు, ప్రభు యేసుక్రీస్తు వారిలో జయము. అందుకని భక్త పౌలు గారు అంటాడు, ఎల్లప్పుడూ క్రీస్తునందు జయముతో ఊరేగించుతున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవుడి ఈ మాటలు మన కొరకు దీవించును గాక. ఈ కార్యక్రమాన్ని మన కొరకు సమర్పించిన వారు కె సుందరరావు గారు అండ్ ఫ్యామిలీ, సుందరరావు గారు వారి కుటుంబం, వారిని వారి కుటుంబాన్ని దేవుడు ఫలింపచేసి సాక్షార్థముగా అభిషేకించి ఆశీర్వదించి నడిపించినట్లుగా ఆత్మదేవుడే వారి కనులు తెరుచునుగాక. Thank you and God bless you.